బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
వరంగల్ ఎయిర్పోర్ట్ కావాల్సిన భూసేకరణ చేసింది నేను. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుని కలిసి వరంగల్ ఎయిర్పోర్ట్ అనుమతులపై ప్రస్తావించింది నేను. మా ప్రభుత్వం వచ్చినాక వరంగల్ ఎయిర్పోర్ట్ విషయంలో కదలిక వచ్చింది. కానీ పదేళ్లు కేసీఆర్ చేసింది ఏం లేదు. సీఎం రేవంత్ రెడ్డి.
అప్పచెప్పిందే నేను కదా. వరంగల్కి ఔటర్ రింగ్ రోడ్డు, వరంగల్కి ఎయిర్పోర్ట్ ఇచ్చిందే నేనే, భూమి ఇచ్చింది నేనే, భూసేకరణను క్లియర్ చేసిందే నేనే. కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి పదే పదే నివేదికలు ఇచ్చి నిపుణులను తీసుకొచ్చి మొత్తం సర్వే చేపించి రిపోర్ట్ సబ్మిట్ చేసిందే నేను. నేను వచ్చినాకనే కదలికి వచ్చింది. చంద్రశేఖరరావు పది సంవత్సరాలు వరంగల్కి ఎయిర్పోర్ట్ రావాలని, వరంగల్కి ఔటర్ రింగ్ రోడ్డు ఉండాలని, వరంగల్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాట్లు చేయాలని ఏది చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మేం చేసి మేం చేస్తున్న పదే పదే మీరు ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారని అడుగుతుండు కదా హరీష్ కేటీఆర్. ఇందుకోసమే వెళ్తున్నాం. ఇవాళ వచ్చిన అనుమతులన్నీ మా మా ఇప్పుడు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ వాళ్ళు సాధించారు. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నేను వచ్చినాక సాధించిన. ఏడ నిద్రపోయినారు వాళ్ళు పదేళ్ళు.